ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యాలయంలో ఒక ఐఏఎస్ సీనియర్ అధికారి వైసీపీ అధినేతకు కోవర్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు అనే విషయం ప్రధాన మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున కథనాలు కథనాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో కీలక పదవి అనుభవించి కొంత కీలక సమాచారాన్ని అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడికి చేరవేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే CMOలో కీలక పదవిలో చేరాడట ఒక ఐఏఎస్ అధికారి. వాళ్ళ పేరు మాత్రం నేను చెప్పను. వైసీపీలో కీలక పదవి అనుభవించి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో CMOలోకి ఎవరున్నారో మీరే చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడేమో కీలక సమాచారం అంతా అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడికి మోసాడట. ఎందుకంటే రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే కీలక పదవి పొందొచ్చని, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి ఎలాగో పదవి ఇస్తాడని. ఇక చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర కీలకంగా పనిచేశాడు కదా ఈ ఐఏఎస్ అధికారి, దూరం పెడతారని అనుకుంటే తీసుకొచ్చి CMOలోనే పెట్టేశాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసి అప్పటి ప్రతిపక్ష నేతకి కీలక సమాచారం చేరవేశాడు. మరి ఇప్పుడేం చేస్తా ఉన్నాడు ఆ మనిషి, పెద్ద మనిషి? ముఖ్యమంత్రి కార్యాలయంలో చేరి ఏ కీలక ఫైల్ వచ్చిన సమాచారం మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి పంపిస్తా ఉన్నాడు. ఎందుకు? భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే కీలక పదవి పొందడానికి. ఇలాంటి గుంట నక్కల్ని తోడేళ్ళని కనుక పెట్టుకుంటే ఒక పక్కోడి విషయాలు తీసుకొచ్చి మన దగ్గర చెప్పినోడు ఇక్కడ జరుగుతున్న విషయాలు తీసుకెళ్ళి పక్కనోడు చెప్పడా అనే కామన్ సెన్స్ ఉండాలి. ఇదే విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళింది. CMOలో కీలక సమాచారం అంతా మనం బయటికి మీడియా చెప్పకముందే లీక్ అవుతా ఉంది. మీటింగ్లో ఎవడెవడు ఉన్నాడో చూసుకుంటే అర్థమైపోద్ది ఎవరి ద్వారా వెళ్తా ఉంది అనేది. ఇక ఆ సీనియర్ ఐఏఎస్ అధికారిని త్వరలో పీకపోతా ఉన్నారట. మరి పీకి మరింత మంచి పదవి ఇస్తారా, లేదంటే cmo నుంచి పీకి స్పోర్ట్స్ అథారిటీలో పడేస్తారా, లేదంటే బాపట్ల హెచ్ఆర్డీకి పంపిస్తారా అనే విషయం రాబోయే వారం రోజుల్లో క్లారిటీ వచ్చింది. ఆ పెద్ద మనిషిని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ పెద్ద మనిషి ఎవరు ఏంటి అనేది అందరికీ క్లారిటీ వచ్చింది. మీడియాలో కూడా పెద్ద పెద్ద కథనాలు వస్తాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఆ పెద్ద మనిషిని పీకడం అయితే ఖాయంగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే చాలా కీలక సమాచారం అంతా జగన్మోహన్ రెడ్డికి మోసాడంట. మరి ట్రాన్స్ఫర్ చేస్తే ఉంటాడా, కేంద్ర సర్వీసులు పోతాడా అనే విషయం క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం.